హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రోజు ఒక గుప్పెడు వేయించిన అంటే పొట్టుతో ఉన్నటువంటి శనగలను తిని ఒక చిన్న గ్లాసు గోరువెచ్చని పాలను త్రాగినట్లయితే కలిగే అద్భుత ఫలితాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఇలా మీరు రెగ్యులర్గా తీసుకున్నారంటే దీనివల్ల శరీరానికి శక్తి వస్తుంది. వీటిలో ప్రోటీన్, ఫైబర్, బి సిక్స్ అధికంగా ఉంటాయి. దానివల్ల మాంసం అనేది పెరుగుతుంది, అంటే శరీరానికి కండ పెరుగుతుంది. అంతేకాదండి, దీన్ని ఇలా మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వెంట్రుకలు, చర్మం, శరీరం అన్నీ బాగుంటాయి. అంటే వెంట్రుకలు రాలే సమస్యను తగ్గిస్తాయి, జుట్టు ఒత్తుగా పెరిగేలా చేస్తాయి, చర్మం పొడిబారిపోవడం లాంటి సమస్యలు తీసివేసి నిగనిగలాడేలా ఉంచుతాయి. అంతేకాకుండా శరీరాన్ని వజ్రంలా మారుస్తాయి. సో ఇలా రెగ్యులర్గా ఈ శనగలను అంటే వేయించినటువంటి శనగలను ఒక గుప్పెడు తిని ఒక గ్లాసు పాలను త్రాగండి. ఇది నేను మీకు చెప్పినటువంటి లాభాలనే కాకుండా దీనివల్ల ఇంకా అనేక రకాల లాభాలు అనేటివి ఉంటాయి. సో ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి అధికంగా ఇది మీకు అనేక రకాల సమస్యలను తొలగించడానికి, అనేక రకాల లాభాలు చేకూర్చడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.